హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza Z D I plus dual tone కలర్తో అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారండి. మీరు వచ్చి తీసుకెళ్తారు, మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు, ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. Brezza Z D I plus dual tone కలర్తో అయితే ఉంది, చూడొచ్చండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ స్టెప్నీ టైర్స్తో సహా కూడా అన్ని టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు పడతాయండి. ఢిల్లీ కార్లు నేను కాదు, ఎవరు అమ్మినా సరే. కాకపోతే ఇక్కడ ఏంటంటే వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఇండియాలో ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక టచ్ అప్ అనేది కామన్ అండి, చూడొచ్చు. అలాగే డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి, చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors, cruise con cruise controllers అయితే ఈ కార్కి అయితే వస్తాయండి. చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.